ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉన్నదో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ మూడు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో గణపతి నవరాత్రులు, మహాలక్ష్మి వ్రతం రెండు ఉన్నాయి. ఇరవై ఏడవ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు, అలాగే ముప్పై ఒకటో తారీఖు నుంచి సెప్టెంబర్ పద్నాలుగు దాకా మహాలక్ష్మి వ్రతం. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా ఈ గణపతి నవరాత్రుల్లో ప్రతిరోజు సహస్రమోదక హోమం, అలాగే ముప్పై ఒకటి నుంచి పద్నాలుగు తారీఖు వరకు సాగేటువంటి మహాలక్ష్మి వ్రతం, ప్రతిరోజు లక్ష్మీ హోమాలు ఇవన్నీ జరుగుతాయి, సామూహికంగా జరుగుతాయి. ఎంతో శక్తివంతమైన రోజులు. ఈ రోజులో లక్ష్మీ అమ్మవారిని ఆరాధన చేయడం మూలంగా సకల శుభాలు పొందుతారు. వివరాలన్నీ కూడా ఈ పద్దెనిమిదవ తారీఖు తర్వాత వీడియోలు అందజేస్తాను, చూడండి. అలాగే నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ ఆగస్టు రెండవ భాగంలో జరిగే హోమాలు ఇరవయో తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. అంటే ముఖ్యమైన ఈవెంట్స్ ఇరవై ఇరవై ఏడు నుంచి గణపతి నవరాత్రులు, ముప్పై ఒకటి నుంచి మహాలక్ష్మి వ్రతం. తప్పకుండా మీరు కూడా చేసుకుని మహాలక్ష్మి వారి అనుగ్రహం పొందండి. వీడియోలు అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు ఎలా ఉండదో చూద్దాం. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. ఫైవ్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. డెత్ డెత్ కార్డు మళ్ళీ తీసుకోవాలి ఇంకోటి. జస్టిస్. నవ్వుతూ గడపాలి, ఓ మాస్క్ వేసుకుని గడుపుతూ ఉండాలి ఈ సమయం, ఈ పదిహేను రోజులు. మనసులో రకరకాల సందేహాలు, రకరకాల సమస్యలు, ఇబ్బందులు అనేక ఉంటాయి. కొన్ని సందర్భాల్లో మనం తప్పించుకోలేనివి, మనం ఏం చేయలేనివి కాంప్రమైజ్ అయ్యి వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. ఈ సమయం అంతా కూడా మీరు కాంప్రమైజ్ అయ్యి వెళ్తూ ఉండాలి. ఉన్నదంటూ మాట్లాడితే శత్రువులు పెరిగిపోతారు. మౌనంగా ఉండండి, ఎవరికి సలహాలు చెప్పొద్దు, మనసు ప్రశాంతం చేసుకోండి. మీకోసం మీరు కొంత టైం కేటాయించుకోండి. ఎలాగా వాకింగ్ చేయడము, గుడికి వెళ్ళడము, గుడి ప్రదక్షిణాలు చేయడము. ఏ పని లేదు, గుడి కూడా దగ్గరలో లేదు, రోడ్డు మీద తిరగండి కాసేపు. అలాగా ఆ స్ట్రెస్ బిల్డప్ అయ్యే టైంలో మీరు రిలాక్సేషన్ ఆలోచించండి. ఓ పార్కులోకి వెళ్ళడము, ఫ్రెండ్స్తో మాట్లాడుతూ బయట తిరుగుతూ ఉండండి. వాతావరణం నుంచి బయటికి రండి. ఎక్కడ ఇబ్బందికర వాతావరణం దాన్ని బయటకు వచ్చే ప్రయత్నం చేయండి. ఈ రకంగా మీరు ఇరవయో తారీఖు దాకా ఉండాలి. ఇరవై ఇరవై ఒకటి దాకా రకరకాలుగా ఏమవ్వదు, ఏమవుతుందో అని భయం, కన్ఫ్యూజన్, ఇలా ఏం చేయాలి, అలాగే ఏం చేయాలి, ఈ రెండు కాదు మూడోది ఇంకేం చేయాలి, కూర్చుని కెలుక్కుని ఏదో రకరకాల సమస్యలు కొని తెచ్చుకుంటూ ఉంటారు. అలా కాకుండా పీస్ఫుల్గా ఉండే ప్రయత్నం చేయండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past six of wands, present page of swords, future Two of swords. ఇక్కడ మీకు జనరల్ కార్డులో జస్టిస్ కార్డు వచ్చింది, అలాగే ఫైవ్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఇక్కడ పాస్ట్లో సిక్స్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది, ప్రజెంట్లో పేజ్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. మొత్తం మీరు చూసుకుంటే మీరు రూల్స్ లాజిక్లు మాట్లాడి ఆర్గ్యుమెంట్స్ చేసి గొడవలు పెట్టుకునే లక్షణం ఎక్కువగా కనబడుతుంది. మీరు ఎవరికైనా సహాయం చేశారు, వాళ్ళు తిరిగి సహాయం చేయాలని లేదు. రోడ్డు మీద వెళ్తున్నాము మనం, కారులో వెళ్తున్నాము, ఎవరు అడ్డంగా దూరాడు, మనం వాళ్ళని ఓవర్టేక్ చేసి వెళ్ళి వాడిని తిట్టి వాడిని సరిదిద్దే ప్రయత్నం చేస్తే వాడు ఇంకో రెండు తిట్టేసిపోతాడు. వాడు చేసిందే రఫ్ డ్రైవింగ్. అలాగా సంస్కరించే ప్రయత్నాలు ఏం చేయొద్దు. ఎదురు ఎవరిని ఎవరికి క్లాసులు తీసుకోవద్దు, ఎవరికి నీతి వాక్యాలు చెప్పొద్దు, తిరిగి మాట పడే అవకాశం ఉంటుంది. అందువల్ల మౌనాన్ని ఆశ్రయించండి, ఎవరితో మాట్లాడద్దు, అనవసర విషయాలు ఏమి కూడా కెలుక్కోవద్దు. ఎవరైనా ఏదైనా అన్నా కానీ తర్వాత మాట్లాడదాం వాయిదా వేసి వదిలేయండి తప్ప మీరు కూర్చుని మొత్తం హిస్టరీ తవ్వుకుంటే ఏమీ రాదు. మాట పడతారు, మాట మిగులుతుంది తప్ప ఏమి ఉండదు. చేసే పని, మాట్లాడే మాట రెండు సింక్రనైజ్ అవ్వాలి. లేకపోతే మీరు డబ్బులు ఖర్చు పెట్టకూడదు అని చెప్పి ఓ హోటల్లోకి వెళ్ళి టిఫిన్ తినేసి వచ్చారనుకోండి, రెండు వేలు ఖర్చు పెట్టి వచ్చారనుకోండి, చెప్పింది సరిపోదుగా అక్కడ. అందువల్ల ఈ రకంగా మిమ్మల్ని పాయింట్ అవుట్ చేస్తారు, నువ్వేం చెప్పావు, నువ్వేం చేస్తున్నావు, నువ్వు మాకు నీతులు చెప్తావా అని చెప్పి మాట్లాడతారు. అందువల్ల ఎవరికి నీతి వాక్యాలు చెప్పొద్దు, ఎవరిని పట్టించుకోవద్దు. రాబోయే పదిహేను రోజులు కూడా ఎవరితో అనవసరంగా ఏది మాట్లాడద్దు. మీకు అవసరమైతే మాట్లాడండి, అవసరం లేకపోతే ప్రశాంతంగా ఏ టీవీ చూస్తున్నా ఫోన్ చూస్తున్నా కాలం గడపండి, అంతే. ఎవరిని పట్టించుకోవద్దు. మీలో మీరు హ్యాపీగా పీస్ఫుల్గా ఉండే ప్రయత్నం చేయండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా సెవెన్ ఆఫ్ కప్స్, సామాజికంగా చారియట్. మీరు మనుషుల నుంచి కుటుంబ సభ్యులు మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంటారు, వీళ్ళు ఎలా ఉండాలి, ఇలా చేయాలి. మీరు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి మీరు యోగా చేసే అలవాటు ఉంది, అందరూ లేవరు. పిల్లలు ఉన్నారు, రాత్రి పన్నెండు దాకా ఎవరు పడుకోవట్లేదు, ఒంటి గంట దాకా. నాలుగు గంటలు లేవంటే ఎవరు లేస్తారు? లేవరు. అందువల్ల ఎవరి నుంచి ఏది ఆశించదు కుటుంబ సభ్యుల నుంచి. డబ్బు ఖర్చు విషయంలో కానీ, సంపాదన విషయంలో కానీ, డిసిప్లిన్ విషయంలో కానీ ఏది కూడా మీ పని మీరు చేసుకోండి. సామాజికంగా మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు, మీరు ఎవరిని పట్టించుకోవద్దు. మొత్తం మీద పదిహేను రోజులు ఓ తాబేలు తాబేలు ఎలా ఉండదు, నత్తకొల్లో నత్త ఎలా ఉండదు, మీరు అలా ఉండాలి. మీ ప్రపంచం మీది, మీ ఆలోచన మీది తప్ప ఎవరిని పట్టించుకోవద్దు, ఏది పట్టించుకోవద్దు. మౌనంగా ఉండండి. కనీసం ఇరవై మూడో తేదీ దాకా మౌనంగా ఉండండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ బాగుంది, ఉద్యోగస్తులకు అందరికీ బాగుంటుంది, మంచి అనుకూల వాతావరణం ఉంటుంది. మీకు ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల తర్వాత కంఫర్ట్ జోన్లోకి వెళ్తారు. అప్పటిదాకా కొంత ఒత్తిడి ఉంటుంది. మీకు తెలిసిన పనే మీ చేయమని చెప్తూ ఉంటారు. మీకు తెలుసు ఎలా చేయాలో, మీరే పది మంది చెప్తారు. మీ పైవాడు వచ్చి నో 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 అలా కాదు ఇలా చేయాలని చెప్పి మీరు చేసింది చెప్తే మీరేం మాట్లాడలేని పరిస్థితి ఉంటుంది. బాస్ is always right, వెళ్ళిపోవాలి అలాగంతే. అనవసరం వాదనలు పెట్టుకోవద్దు, పీస్ఫుల్గా కాలం గడపండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? త్రీ ఆఫ్ పెంటికల్స్, రిఫరెన్స్లో మీ జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది, ప్రయత్నం చేయండి. మీరు అడగాలి, మీ సీవీ అప్డేట్ చేసుకుని లింక్డ్ఇన్ వాటిల్లోనూ మీరు ప్రీమియం అకౌంట్ తీసుకుని అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. మీరంతా కూడా అప్గ్రేడ్ చేసి చేసుకుంటే రిఫరెన్స్లో ఏదైనా జాబ్ దొరికే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
ఎంప్రెస్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాలు బాగుంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు చేసే బిజినెస్లు, ఈ మగ్గం వర్క్స్ కానీ, ఇంటీరియర్ డిజైనింగ్స్, క్యాటరింగ్ సర్వీసెస్, ఈ బ్యూటీ పార్లరు ఇలాంటివి ఏవైతే ఉంటాయో ఫుడ్ ఇండస్ట్రీ వాళ్ళకి వాళ్ళకి చాలా బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ వ్యాండ్స్, అప్పు చేయాల్సి వస్తుంది. మీకోసం కాకుండా పక్క వాళ్ళ కోసం లేదా ఫ్యామిలీ మెంబర్స్ కోసం ఏదో లోడ్ తీసుకోవాల్సి వస్తుంది. కొంత డబ్బు ఖర్చు అయితే ఎక్కువ కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? హెర్మిట్, ఏమి ఇబ్బంది ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది ఆరోగ్యం. ఇది ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, ఇరవై ఒకటో తారీఖు తర్వాత కొంత మీరు సక్సెస్ లైన్లోకి వస్తారు. అప్పటిదాకా ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఇరవై ఒకటో తారీఖు దాకా మీరేం మాట్లాడినా లూప్ హోల్స్ వెతుకుతూ ఉంటారు అందరూ. ఇరవై ఒకటో తారీఖు తర్వాత వాళ్ళు మాట్లాడిన లూప్ హోల్ మీకు దొరుకుతుంది. మొన్న నువ్వేదో అన్నావు కదా, నువ్వు తప్పు అన్నావు, అలా కాదు ఇలా అనాలి అని చెప్పి మళ్ళీ దాన్ని కరెక్షన్ చేసే ప్రయత్నం మీరు ఇరవై ఒకటి తర్వాత చేస్తారు. అప్పటిదాకా పదహారు టు ఇరవై ఒకటి, పదహారు టు ఇరవై రెండు మౌనంగా ఉండండి, అనవసరంగా అవుతాం మాట్లాడిన తర్వాత బాగుంటుంది. అంతా కూడా కార్యసిద్ధి ఉంటుంది. తర్వాత ఉద్యోగంలో జాబ్ ట్రై చేస్తే తర్వాత వర్కౌట్ అయ్యే అవకాశం ఉంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? లవర్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? కింగ్ ఆఫ్ సోర్డ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ సోర్డ్స్. విద్యార్థి సంతానపరంగా ఎలా ఉంటుంది? మెజీషియన్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. మగవారు అతిగా ఆధారపడద్దు. మీరు ఇప్పుడు మీకు మీ ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు జాబ్స్ చేస్తున్నారు. మీకు ఈవేళ సెలవు, ఇంట్లో ఉన్నారనుకోండి, పనులు మీరు చేసేయాలి తప్ప భార్య వచ్చి చేయాలి అని చెప్పి అలా పూర్తిగా డిపెండ్ అయిపోవద్దు. వాళ్ళకి కొన్ని పనులు ఉంటాయి, ప్రయారిటీస్ ఉంటాయి. పిల్లలు, అత్తగారు, మామగారు, వాళ్ళ అమ్మ నాన్నగారు, వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళు చుట్టాలు వచ్చినప్పుడు మీ భార్య మీతో గంటసేపు మాట్లాడాలంటే వీలు కాదు. ఇలాగేంటంటే ప్రతి డిపెండ్ అయిపోకుండా, దేని మీద డిపెండ్ అవ్వకుండా, ఉద్యోగం చేస్తుంటే ఎంప్లాయీస్ మీద డిపెండ్ అవ్వద్దు, మీ బాస్ మీద డిపెండ్ అవ్వద్దు, మీ సబార్డినేట్ డిపెండ్ అవ్వద్దు. మీ పనులు మీరు చేసిన ప్రయత్నం చేయండి. ఈ డిపెండెన్సీ మూలాన్ని మొదటి ఆరు రోజులు ఇరవై రెండు తారీఖు దాకా ఒత్తిడి పెరిగిపోతుంది, తర్వాత ఫ్రీ అవుతుంది. అందరూ అతిగా ఆధారపడదు, మీ పనులు మీరు చేసుకునే ప్రయత్నం చేయండి. ఆడవారి బాగానే ఉంటుంది, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. మీ గౌరవం మీరు కాపాడుకుంటారు, కామ్గా ఉంటారు, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు వస్తాయి. బయట వాళ్ళు ఎవరు మీ మధ్య గొడవ పెట్టే ప్రయత్నం చేస్తారు. అలాగే మీ శ్రీమతి చెప్పకుండా మీరు ఎవరికి డబ్బులు అప్పివ్వద్దు, మీ శ్రీవారు చెప్పకుండా మీరు కూడా ఎవరికి అప్పివ్వద్దు. భార్యాభర్తలలో ఫైనాన్షియల్ మ్యాటర్స్లో వాటిలో ట్రాన్స్పరెన్సీ ఉండాలి. లేకపోతే ఇప్పుడు ఇంట్లో లక్ష రూపాయలు ఉన్నాయి, మీ శ్రీ మీ వారికి చెప్పకుండా శ్రీమతి గారు ఆడవారు ఫ్రెండ్కి ఎవరికి అప్పిచ్చారు అనుకోండి, ఈయన లక్ష రూపాయలు ఇంట్లో ఉన్నాయని దృష్టిలో ఈయన ఎవరికి ఇస్తానని చెప్పారు, వస్తే ఆ డబ్బులు ఇంట్లో ఉండవు, మీరిద్దరు ఘర్షణ పడటం వేరే వాళ్ళ కోసం, ఇలా అవకాశం లేకుండా చూసుకోండి. వీలైన వస్తువులు పోగొట్టకుండా చూసుకోండి. మీ పర్సనల్ మ్యాటర్స్ వేరే వాళ్ళు చెప్పద్దు. ఫ్యామిలీలో ప్రతి ఇంట్లో సమస్యలు ఉంటాయి, దాన్ని నాలుగు రోడ్ల మధ్యలో పట్టుకుని డిస్కషన్ చేయబోతుంది మొదటి వారం. సంతానపరంగా చాలా బాగుంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు, సంతానం వృద్ధి కలుగుతుంది. విద్యార్థుల పిల్లలు కూడా పర్వాలేదు, ఊహించని చిక్కులు సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తరాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of pentacles. శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది? High priestess. ధనిష్ట ఒకటి రెండు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Three of cups.
పర్వాలేదు. ఉత్తరాషాఢ వాళ్ళకి మంచి వృద్ధి ఉంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ఉత్తరాషాఢ నక్షత్రంలో మళ్ళీ బాగుంటుంది. అలాగే ఎంప్లాయీస్కి, వ్యాపారం చేసే వాళ్ళకి కూడా ఉత్తరాషాఢ వాళ్ళకి, ధనిష్ట వాళ్ళకి చాలా బాగుంది. మంచి గ్రోత్ ఉంటుంది, ఫైనాన్షియల్ గ్రోత్ అది ఉంటుంది. బిజినెస్లో ఉన్న వాళ్ళు మాత్రం బాగుంటుంది. పర్సనల్ లైఫ్లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంటాయి. కొంత బిజినెస్ ఫైనాన్షియల్ మ్యాటర్స్ గ్రోత్ చాలా బాగుంటుంది. శ్రవణం వాళ్ళు మౌనంగా ఆశ్రయించాయి. ఈ చెప్పిన పాయింట్ శ్రవణం వాళ్ళకి మీరు ఎవరితో మాట్లాడద్దు, మౌనంగా ఉండండి. మీ తెలివి ప్రదర్శించే ప్రయత్నం చెయ్యదు. కొన్ని సందర్భాల్లో మౌనమే ఉండాలి, మౌనమే మంచిది. మనకు తెలిసింది చెప్పినా కొన్ని కొన్ని సందర్భాలు తప్పు అవుతూ ఉంటుంది. ఎదుటి వాళ్ళకి ముగ్గురు మధ్యలో ఇద్దరి మధ్యలో సాక్ష్యం వెళ్ళాల్సి వచ్చింది, మీరు ఎవరో ఒకరు అనుకూలంగా మీరు చెప్పాలి, ఆ రెండో వాడితో మీకు గొడవ అవుతుంది. అందుకని కామ్గా ఉండండి, ఎవరిని విమర్శించద్దు, ఎవరికి సలహాలు చెప్పద్దు. పరిహారం ఏం చేయాలి? ఉత్తరాషాఢ వాళ్ళు ఏం చేయాలి? ఏస్ ఆఫ్ సోర్డ్స్, ఒక అగరొత్తి వెలిగించి బయట పెట్టి ఓం తురుతురు భేతాళాయ స్మహ జపం చేసుకోండి. అసలు ఏం చెప్పినా పర్వాలేదు, భేతాళుడిని ఆరాధన చేయండి. శ్రవణం వాళ్ళు ఏం చేయాలి? త్రీ ఆఫ్ సోర్డ్స్, మీరు ఏం చేయదు, చేయలేరు, చేయబుద్ధి కాదు. ఇంకో కార్డు తీసుకుందాం. మూన్, నిత్యపూజ చేసుకోండి, సూర్యభగవాన్ని ఆరాధన చేయండి, ఆదిత్య హృదయం పారాయణ చేసుకోండి. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? జన్మ నక్షత్రం జపం చేయించుకోండి, కియ్యంపో దానం ఇవ్వండి, సరిపోతుంది. శ్రవణం వాళ్ళు మీరు చేసే అవకాశం సమయం వీలు కావు. మీరు జపానికి కూర్చున్న పూజ కూర్చున్న మనసంతా తిరుగుతూ ఉంటుంది అయిపోయిన వాటి మీద. వదిలేసే ప్రయత్నం చేయండి, ప్రశాంతంగా లైఫ్ లీడ్ చేసే ప్రయత్నం చేయండి. ఈ పరిహారాలను కూడా మనకి ఇరవై ఐదు జీవితం లైఫ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.